తూర్పుగోదావరి జిల్లా కడియపులంక నర్సరీలో కొత్త సంవత్సర పూల మొక్కలు సందడి చేస్తున్నాయి. పూల మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలతో పాటు ఇంటి ఆవరణలో పెట్టుకునే వివిధ రకాల నూతన బ్రీడ్లు సిద్ధం చేశారు రైతులు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు గానుగా ఇరవై ఐదు కొత్త మొక్కలను పరిచయం చేసినట్టుగా చెప్తున్నారు నర్సరీ సిబ్బంది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
నర్సరీలో ఉన్నాము. ఏదైతే నర్సరీలకు సంబంధించి నూతన సంవత్సరానికి welcome చెబుతూ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలో ఇక్కడ కొత్త మొక్కలు, అంటే కొత్త సంవత్సరానికి కొత్త మొక్కలు welcome చెబుతున్నాయి. అంటే పూల మొక్కలకు పెట్టింది పేరు, నర్సరీకి పెట్టింది పేరు ఈ కడియపులంక నర్సరీకి సంబంధించినటువంటి రైతులు. ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా ఇక్కడి నుంచి వంద రూపాయల మొక్క నుంచి లక్షలాది రూపాయల మొక్కల వరకు కూడా విదేశాలకి, రాష్ట్రాలకు వెళ్తూ ఉంటాయి. ప్రస్తుతం చూడొచ్చు, జనవరి నెలలో కొత్త మొక్కలు కలకలాడుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అయితే ప్రతి సంవత్సరం కూడా వివిధ రకాల, అంటే ఇక్కడ దాదాపు కొత్త మొక్కలకు సంబంధించినటువంటి ఫ్లవర్స్తో పాటు ఫ్రూట్స్, అలాగే అనేక రకాల మొక్కలు ఇక్కడ కొలువు తీరుతూ ఉంటాయి. నూతన సంవత్సరానికి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ మొక్కలు కొనుగోలు చేసేందుకు తరలిస్తూ ఉంటారు. ఇది పల్లా వెంకన్న నర్సరీకి సంబంధించినటువంటి ఇక్కడ ఎన్ని మొక్కలు రెడీలో ఉన్నాయి, జనవరికి ఏ ఏ మొక్కలు అందించబోతున్నారు, సంబంధించిన రైతు మనతో ఉన్నారు అన్నారు. అంటే ఎన్ని రకాల మొక్కలు ఈ జనవరి కొత్త సంవత్సరంలో అందుబాటులో ఉన్నాయంటారు ఈ మొక్కల ప్రేమికులు?
మొక్కల ప్రేమలకు సుమారు ఒక యాభై రకాలు ఉంటాయండి. మంచి మంచి రకాల పోన్సిటియాలు, చామంతులు, సీజనల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. మామూలుగా ఈ ఈ రాబోయేది అంతా కూడా జనవరి ఫస్ట్ సంక్రాంతి, మా ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో ఉండటం వల్ల ఇవన్నీ కూడా శీతాకాలం బాగా ఇచ్చుకుని చలికి మంచి అందంగా పెరుగుతాయండి పూలు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఓ జనవరి ఫస్ట్కి, సంక్రాంతికి, మన క్రిస్మస్కి హౌసులన్నీ కూడా పాత మొక్కలు తీసి కొత్త మొక్కలు శోభాయమానంగా మార్చుకుంటాకే చాలా ఉపయోగపడతాయి. ఈ
అంటే కొత్త సంవత్సరానికి మనకి ఇక్కడి నుంచి లోకల్గానే కాకుండా ఎక్కడెక్కడికి మీరు మొక్కలు తరలి వెళ్తూ ఉంటాయంటారు? కొత్త మొక్కలు కానివచ్చు, లేదంటే
మన మొక్కలు మొత్తం ఇండియా అంతా వెళ్తాయండి. మామూలుగా తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, పంజాబ్ అన్ని రాష్ట్రాలకి ఇక్కడి నుంచి మొక్కలు వెళ్తాయండి. చాలా రేటు తక్కువలో చక్కటి మొక్కలు ఇక్కడ అందుబాటులో అన్ని అన్ని తరగతుల వాళ్ళకి కూడా మొక్కలు ఉంటాయి.
అంటే ఎన్ని పూల మొక్కలు అంటే రకాలు ఎన్ని ఉంటాయి?
అలాంటి రకాలు సుమారు మామూలుగా ఈ సంవత్సరం ఒక ఇరవై ఐదు రకాలను పరిచయం చేసామండి. అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇందులో సీజనల్స్లో మామూలుగా పిటోనియా, డాలియా, చామంతి, క్రిసాంతిమం ఇలా సుమారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వెరైటీసే. ఇవన్నీ కూడా చక్కగా ఎవడమడకాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ యొక్క ఆ హౌసుల్ని మంచి శోభాయమానంగా తయారు చేసుకుని మామూలుగా ఆనందింటారు.
రైట్, ఇది ప్రస్తుతం చూడొచ్చు. అంటే కడియపులంక నర్సరీకి పెట్టింది పేరే ఇక్కడ నుంచి అనేక రకాల ఆకృతులతో కూడినటువంటి అనేక రకాల మొక్కలు, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల మొక్కల వరకు కూడా సిద్ధం చేశారు. ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు ఇక్కడ దర్శనమిస్తున్నాయి. అయితే కేవలం అంటే ఇక్కడ నుంచి చిన్న చిన్న మొక్కలు తీసుకెళ్లేవారు, లేదా మామిడి మొక్కలు, కొబ్బరి మొక్కలు వెళ్ళాయి. కానీ ప్రతి ఇంటి నిర్మాణానికి సంబంధించి, అంటే ఇంటి నిర్మాణం అయితే కానీ ఖచ్చితంగా కడియం కడియపులంక వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేటువంటి నర్సరీలు ఏవైతే ఉంటాయో ఆ నర్సరీకి వెళ్ళి వాళ్ళకి నచ్చినటువంటి మొక్కలను తీసుకెళ్తుంటారు. ప్రస్తుతం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రత్యేకమైనటువంటి మొక్కలు పరిచయం చేస్తూ కడియం నుంచి మీకు అంతా అందుబాటులో ఉన్నాయంటారు కడియం రైతులు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ కడియపులంక నుంచి.